Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి మూడో భాగాన్ని వినేద్దాం. భూమి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి సిమ్ తీసేస్తుంది. ఏంటి అలా చేసావు, సిమ్ ఎందుకు తీసేస్తున్నావు అంది దీప. హా మరి సిమ్ మార్చాలిగా, లేకపోతే ఎలా? అసలే వాడు చూడు ఎలా మాట్లాడుతున్నాడు, ఎందుకులే రిస్క్, సిమ్ తీసేస్తే ఇంక వాడు ఏం చేయలేడుగా అంటుంది భూమి. ఏడ్చినట్టే ఉన్నాయి నీ తెలివితేటలు. ఏమైంది అలా అంటావు? ఏమీ లేదులే, పద నిద్రొస్తుంది అంది దీప. సరే పద అని ఇద్దరు నిద్రపోతారు. తర్వాత మళ్ళీ రోజు కాలేజీకి వెళ్ళి వస్తూ ఇలా రోజులు గడిపేస్తున్నారు. అలా అలా వాళ్ళు ప్రాజెక్ట్ సబ్మిట్ చేసే రోజు రాని వచ్చేసింది. ప్రాజెక్ట్ సబ్మిట్ చేసి హాస్టల్కి వెళ్తారు. హాస్టల్లో మంచిగా ఒక స్లీప్ వేస్తారు. తర్వాత రెండు రోజులకి ఇంటర్వ్యూస్ జరుగుతాయి వాళ్ళ కాలేజీలోనే. మంచిగా అటెండ్ అయ్యి జాబ్ కొట్టేస్తారు. అమ్మయ్య, మనం కోరుకున్నట్టే ఇద్దరికీ ఒకే దగ్గర, అందులో మనం అనుకున్నట్లే మీ ఊర్లోనే జాబ్ వచ్చేసిందిగా అంటుంది దీప. హా వచ్చింది, ఇంకా అమ్మ వాళ్ళని ఒప్పించే పనిలో పడాలి అని అనుకుంటూ హాస్టల్కి వచ్చి నిద్రపోతారు. తర్వాత ఫైనల్ ఎగ్జామ్స్ రాసేసి ఎవరింటికి వాళ్ళు ప్రయాణమవుతారు. దీప వాళ్ళది వైజాగ్ దగ్గరే ఒక చిన్న పల్లెటూరు. అలా భూమి, దీప, సామ్రాట్ ముగ్గురు వాళ్ళ ఊరు చేరుకోవడానికి వాళ్ళ ప్రయాణాన్ని మొదలు పెడతారు బస్సులో. భూమి, దీప, సామ్రాట్ వాళ్ళ వాళ్ళ ప్లేసెస్ని వెతుక్కుంటూ ఉంటారు. ముగ్గురికి వేరే వేరే దగ్గర సీట్లు కన్ఫర్మ్ అవుతాయి. దీప పక్కన ఒక అమ్మాయి, సామ్రాట్ పక్కన ఒక అబ్బాయి, భూమి పక్కన ఒక అంకుల్, ఇలా ఉంటారన్నమాట. ఎవరి సీట్ల వాళ్ళు వెళ్ళి కూర్చుంటారు. బస్ స్టార్ట్ అవుతుంది. ఒక వన్ అవర్ తర్వాత భూమి వచ్చి సామ్రాట్ని కదిలిస్తుంది. రే శామ్, నేను అక్కడ కూర్చోనరా అంటుంది భూమి. ఏమైంది, ఎందుకంత చిరాగ్గా ఉన్నావు? అక్కడ నా పక్కన కూర్చున్నాడే తాగేసున్నాడు రా, వాడు సైలెంట్గా ఉండకుండా వాగుతూనే ఉన్నాడు, నేను ఆ స్మెల్ భరించలేకపోతున్నాను, ప్లీజ్ రా నేను అక్కడ కూర్చోను అంటుంది భూమి. సరే ఏడవకు, నేను వెళ్ళి కూర్చుంటాలే అక్కడ, నువ్వు ఇక్కడ కూర్చో అని లేచి వెళ్ళిపోతాడు శామ్. అమ్మయ్య, ఒక పేడా పోయింది. వెధవ తాగేసొచ్చి బస్సు ఎక్కడమేంటో, వయసుకి కర రెస్పెక్ట్ ఇచ్చి సైలెంట్గా ఉంటే ఓవర్ చేస్తున్నాడు, ఇంకా ప్రశాంతంగా పడుకోవచ్చు అని అనుకుని పక్కకు తిరిగి చూస్తుంది. అక్కడ ఒక అతను తననే గుడ్లప్పగించి చూస్తున్నాడు. ఏంట్రా అలా చూస్తున్నావు, అమ్మాయిని ఎప్పుడు చూడలేదా అని అనుకుంటుంది భూమి. నేను అమ్మాయిని చూడట్లేదు, ఒక అద్భుతాన్ని చూస్తున్నాను అని ట్రాన్స్లో ఉన్నట్టు చెప్పేస్తాడు ఆ అబ్బాయి. అద్భుతమా, అదెక్కడుంది అని చుట్టూరు చూస్తూ ఉంది భూమి. అప్పుడు తేరుకొని, అదేం లేదు కానీ మీ పేరేంటి అన్నాడు అతను. ఏ, నీకు పుట్టబోయే పాపకు పెట్టుకుంటావా నా పేరు అంది. లేదు, ఇప్పటి నుంచి నా గుండెల్లో పెట్టుకుంటాను అన్నాడు. అవునా, సరే పెట్టుకోరా, ఎలా పెట్టుకుంటావో చూద్దాం అంది భూమి. ఏంటి అన్నాడు. గుండెల్లో పెట్టుకుంటానన్నావుగా, పెట్టుకో అంది భూమి. అతను అవ్వాకై కాసేపు ఆలోచించి పెట్టేసుకున్నావుగా అన్నాడు. ఎప్పుడు? నువ్వు ఇందాక అటు తిరిగావుగా, అప్పుడు పెట్టుకున్నాను. ఏంటి జోకా అంది. కాదు, సీరియస్గా. అవునా, అయితే వెళ్ళి డాక్టర్ని పిలుచుకురానా? ఎందుకు అన్నాడు. సీరియస్ అన్నావుగా అందుకు.
దీనికి వెటకారం బాగా ఎక్కువే అనుకున్నాడు అతను. నీకన్నానా? వామ్మో వినపడిందా క్లియర్గా అంది భూమి. సర్లే మీ పేరు చెప్పండి. ఎందుకు చెప్పాలి అంది భూమి. ఎందుకంటే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. హా ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అన్నాడు. హా చేసుకొని పిల్లల్ని కందాం అన్నాడు. హా కానీ వాళ్ళకి పెళ్లి చేద్దాం. హా వాళ్ళకు కూడా పెళ్లి చేసి వాళ్ళు పిల్లల్ని కంటారు అన్నాడు. భూమి వాడిని పైనుంచి కింద దాకా చూసి, ఒరే తుప్పాసు వెదవా, ఎప్పుడు చూడు పెళ్ళి పిల్లలు పెళ్ళి పిల్లలు, ఇంకా వేరే ధ్యాస లేదారా నీకు, నీ ముష్టి మొహం కూడా. మధ్యలో అచీవ్మెంట్స్ కొన్ని ఉంటాయి, అవి కాకపోయినా కనీసం పెళ్ళాం పిల్లల్ని పోషించడానికి జాబ్ అనేది ఒకటి ఏడిసింది కదా. నీ మొహం చూస్తుంటేనే అర్థమవుతుంది నీకు ఇంకా జాబ్ లేదని. ముందు అది తెచ్చుకో, తర్వాత పెళ్ళి పిల్లల గురించి ఆలోచించు. వేదవ బేవర్స్ పంది కుక్క నక్క ఏరుశనగలమ్మే మొహమోడ యాబ్రాసి వెదవ అని తిడుతూనే ఉంటుంది. ఆ తిట్లు వినలేక వాడు మధ్యలోనే బస్ దిగి పారిపోతాడు. తర్వాత దీపాన్ని పిలిచి ఇద్దరు కబుర్లో పడతారు. మాట్లాడుకుంటూ ఎప్పుడో నిద్రపోతారు. ఊరు చేరాక సామ్రాట్ వచ్చి లేపుతాడు. బస్సు దిగి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళగానే భూమి అక్కడ జరిగేది చూసి షాక్ అవుతుంది. గౌరీ భూమి రావడం గమనించి దగ్గరగా వెళ్ళి భూమి అని అంటూ గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఎన్ని రోజులైన తల్లి నిన్ను చూసి, చాలా చిక్కిపోయావు అంటుంది గౌరీ. లేదమ్మా నేను బాగున్నాను, ఇంకా లావుగా అయిపోయా, నీకే అర్థం కావట్లేదు. సరే గాని ఇల్లేంటమ్మా మొత్తం ఇలా డెకరేట్ చేసింది, ఏంటి స్పెషల్ అంది. ఏం లేదమ్మా, ఈవినింగ్ పార్టీ ఉంది, దానికోసం ఇదంతా అంది గౌరీ. ఏం పార్టీ అమ్మా? ఏదో బిజినెస్ పార్టీ లేరా అంది గౌరీ. అవునా సరే అమ్మా, నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను. ఓకే త్వరగా రా, టిఫిన్ చేద్దాం అంది. హా ఓకే అని తన రూమ్కి వెళ్తుంది భూమి. భూమి ఫ్రెష్ అయి వచ్చేసరికి డైనింగ్ టేబుల్పై తనకిష్టమైన టిఫిన్ రెడీ అయి ఉంటుంది. వావ్ మమ్మీ పూరీనా, thank you mummy అని వాళ్ళ అమ్మకి ఒక ఉమ్మా ఇచ్చి టిఫిన్ చేయడానికి కూర్చుంటుంది. అమ్మా నాన్నేరి కనిపించట్లేదు, నేను వచ్చానని తెలుసా? ఈవినింగ్కి కావాల్సినవన్నీ చూసుకోవడానికి వెళ్తున్నారమ్మా. అవునా సరే అమ్మా అని కొంచెంసేపు కాలేజ్ విషయాలని చెప్పి, అమ్మా నేను కొంచెంసేపు నిద్రపోతాను, కొంచెం హెడ్ఏక్గా ఉంది అంటుంది. సరేరా బామ్ రాయినా? వద్దమ్మా కొంచెంసేపు నిద్రపోతే తగ్గిపోతుందిలే. సరే పద అంటుంది గౌరీ. భూమి తన రూమ్కి వెళ్ళి నిద్రపోతుంది. గౌరీ ఈవినింగ్ రెడీ అయి భూమి రూమ్కి వచ్చి భూమిని నిద్రలేపుతుంది. చిట్టి తల్లి లెగమ్మ, పార్టీకి టైం అవుతుంది, రెడీ అవ్వాలి అని భూమి పైన చెయ్యి వేస్తుంది. భూమి ఒళ్ళంతా కాలిపోతూ ఉంటుంది. గౌరీ కంగారు పడిపోయి వెళ్ళి ప్రతాప్ని పిలుచుకొస్తుంది. ప్రతాప్ వచ్చి చూసి డాక్టర్ని పిలుస్తాడు. డాక్టర్ వచ్చి చెక్ చేసి, నార్మల్ ఫీవరే, ఏం కాదు, మార్నింగ్కి తగ్గిపోతుంది, ఈ ట్యాబ్లెట్స్ వాడండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఏమండి నేను ఇక్కడే ఉండి పాపను చూసుకుంటాను అంటుంది. సరే గౌరీ, నేను వెళ్ళి కింద గెస్టులని రిసీవ్ చేసుకుంటాను అంటాడు ప్రతాప్. సరే అండి జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతాడు ప్రతాప్. కొద్దిసేపటికి భూమి లేచి, అమ్మా పార్టీ అన్నావు వెళ్ళలేదేంటి?
నా చిట్టి తలకి బాగోలేకపోతే నేను పార్టీకి ఎలా వెళ్తానురా అంది గౌరీ. సారీ అమ్మా, నా వల్ల నువ్వు కూడా పార్టీకి మిస్ అయ్యావు. నీకంటే పార్టీ ఎక్కువ కాదు కానీ నువ్వు ఓవర్ చేయకు అంది గౌరీ. భూమి నవ్వి సరే అమ్మా, నీ ఒడిలో పడుకుంటాను కాసేపు అని అడుగుతుంది. సరేదా అని భూమిని తన ఒడిలో పడుకోబెట్టుకుంటుంది. ప్రతాప్ కా పార్టీ దగ్గరికి వెళ్తాడు. ఇంటిలోనే కాబట్టి త్వరగా వెళ్ళి గెస్ట్ని రిసీవ్ చేసుకుంటాడు. తర్వాత అందరినీ పార్టీ ఎంజాయ్ చేయమని చెప్పి తన ఫ్రెండ్ దగ్గరికి వస్తాడు. హాయ్ రా అంటాడు ప్రతాప్. హాయ్ ప్రతాప్, ఒక్కడివే వచ్చావేంట్రా అన్నాడు ప్రతాప్. ఎక్కడ్రా, నీ చెల్లేమో నీరసం వల్ల రాలేదు, వీడేమో బిజినెస్ పని మీద పక్క ఊరికి వెళ్ళాడు. ఏమైందిరా చెల్లికి అంటాడు ప్రతాప్. ఏముంది, వాడిని పెళ్లి చేసుకోమని అడిగి అడిగి విసిగిపోయింది, అలా నీరసం తెచ్చుకుంటుంది. అయ్యో వాడికి ఏమంటా పెళ్లి చేసుకోవడానికి అన్నాడు ప్రతాప్. ఏమోరా, ఎందుకు వద్దు, ఎవరినైనా లవ్ చేసావా అంటే లేదు అంటున్నాడు, మరి ఇంకేమంటే నేను ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకోను అంటున్నాడు. ఏమయ్యుంటుందిరా మరి అన్నాడు ప్రతాప్. తెలీదురా, ఏం చేయాలో తెలియట్లేదు. తానేమో అలా బెంగపెట్టుకుంటుంది, వీడేమో అస్సలు వినట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎలాగోలా చేద్దాంలేరా, బాధపడకు అన్నాడు ప్రతాప్. సరే అన్నాడు వాళ్ళ ఫ్రెండ్ కూడా. హా సరేరా, పాపకి కొంచెం ఫీవర్గా ఉంది, మీ చెల్లి ఒకటే ఉంది, నేను వెళ్తానురా అన్నాడు ప్రతాప్. అయ్యో అంత మెల్లగానా చెప్పేది, నేను వస్తాను పదా, పాపని ఎప్పుడో చిన్నప్పుడు చూసా అంటాడు వాళ్ళ ఫ్రెండు. సరే పద అని ఇద్దరూ కలిసి భూమి దగ్గరికి వెళ్తారు. గౌరీ వీళ్ళని చూసి, అన్నయ్య గారు బాగున్నారా, చాలా రోజులైంది చూసి, వదిన ఎలా ఉంది అని అడుగుతుంది. బాగున్నానమ్మా, పాపకి ఎలా ఉంది అన్నాడు. నార్మల్ ఫీవరే అన్నయ్య, మార్నింగ్కి తగ్గిపోతుందన్నారు. సరేనమ్మా అని భూమిని చూస్తాడు. ఇంకా నేను వెళ్ళొస్తానమ్మా, ఇంట్లో తనొక్కటే ఉంటుంది అన్నాడు. సరేరా, ఈసారి వచ్చేటప్పుడు చెల్లిని కూడా తీసుకురా. ఆ సరేరా. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటుండగానే భూమి లేసొస్తుంది. అమ్మా నాకు ఆకలేస్తుంది అని పక్కనే ఉన్న ప్రతాప్ ఫ్రెండ్ని చూసి, అయ్యో సారీరా, ఆగు వెళ్ళి ఫుడ్ తెస్తాను అంటుంది గౌరీ. అమ్మా ఎవరు అని పక్కనున్న ఆయన చూసి అడుగుతుంది. ఎవరు అని పక్కకు చూసి, ఓ అన్నయ్య గారా, మీ నాన్న ఫ్రెండ్ అమ్మా అంటుంది గౌరీ. నేను అన్నయ్య అంటాను. అవునా, హాయ్ మామయ్య, మీ పేరేంటి అంది భూమి. ఒక్క నిమిషం అందరూ షాక్ అవుతారు. మావయ్య మిమ్మల్ని అంటుంది భూమి. అందరూ తేరుకొని నవ్వుతారు. ఇప్పుడు నేనేమైనా జోక్ చేశానా, అందరూ అలా నవ్వుతున్నారేంటి? అదేం లేదమ్మా, నా పేరు నాగేశ్వరరావు సింహ. అదేంటి సింహాలో బాలకృష్ణ కదా, నాగేశ్వరరావు అంటున్నారు? భూమి నీకు బాగా ఎక్కువైంది, బాగలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఒక్కటిచ్చేదాన్ని అంటుంది గౌరీ కోపంగా. నీ దగ్గర ఒక్కటే ఉందా అమ్మా, ఇంకొకటి లేదా అంటుంది భూమి. ఇంకొకటా, ఇంకొకటి ఎందుకే, ఒక్కదానికే ఇచ్చి నాన్నకివ్వకపోతే నాన్న ఫీల్ అవుతాడుగా అంటుంది భూమి. మీ నాన్న ఏమీ ఫీల్ అవ్వరులే. సరేలే మామయ్య, మీరు చెప్పండి, నాగార్జున ఎలా ఉన్నారు?
నాగార్జున ఎవరమ్మా అని అడుగుతాడు నాగేశ్వరరావు. అబ్బా మామయ్య మర్చిపోయారా, మీరేగా మీ పేరు నాగేశ్వరరావు అన్నారు, ఇంకా మీ అబ్బాయి పేరు నాగార్జునే కదా అంది భూమి. నాగేశ్వరరావు గారు నవ్వి, అల్లరి పిల్ల, మా అబ్బాయి పేరు నాగార్జున కాదు. మరి చిరంజీవినా? కాదు. మరి ఇంకేంటి మామయ్య? కనుక్కో నువ్వే అన్నాడు నాగేశ్వరరావు. అబ్బా నాకే ఫజిలా, నాకు ఓపిక లేదులే, ఇప్పుడు నాకు మీ అబ్బాయి పేరుతో ఏం పని, అత్త ఎలా ఉన్నారు అని అడిగింది. నాగేశ్వరరావు చిన్నగా నిట్టూర్చి బాగానే ఉందిలే అన్నాడు. ఏమైంది అంత నీరసంగా చెప్తున్నారు? మీ అత్తయ్యకి కొంచెం హెల్త్ బాగోలేదులే అమ్మా అందుకే అన్నాడు. అయ్యో ఏమైంది? కొంచెం నీరసం. నన్ను అత్తయ్య దగ్గరికి ఎప్పుడు తీసుకుని వెళ్తారు అంది భూమి. నీకు బాగైన తర్వాత అన్నాడు నాగేశ్వరరావు. సరే మావయ్య ఇంకేంటి విశేషాలు? వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా, ఏంటండి ఇది ఇంతలా మాట్లాడుతుంది అన్నయ్యతో అంది గౌరీ. అదే నేను చూస్తున్నానే, బాగా పరిచయం ఉన్నట్టే మాట్లాడుతుంది. సరేలే నేను వెళ్ళి ఫుడ్ తెస్తాను అని వెళ్ళిపోతుంది గౌరీ. గౌరీ ఫుడ్ తీసుకుని వస్తుంది. భూమి గౌరీని పిలిచి, ఏంటి మా నువ్వు నాకు ఆకలిస్తుందంటే చూస్తూ ఉన్నావు, పెట్టు అని నోరు తెరుస్తుంది. నాగేశ్వరరావు చూస్తూ ఉంటారు. భూమి ఒక పక్క తింటూనే నాగేశ్వరరావు గారితో మాట్లాడుతూ ఉంటుంది. తినడం అయిపోయిన తర్వాత, మావయ్య మీ పేరు మరీ పొడుగ్గా ఓల్డ్గా ఉంది, సో నేను షార్ట్ కట్ చేయనా? ఏంటమ్మా అది అన్నాడు. నేను మిమ్మల్ని ఈ రోజు నుంచి నాగమామ అంట, ఎలా ఉంది అని కళ్ళెగరేస్తుంది. బాగుందమ్మా, నీకు ఎలా కావాలంటే అలా పిలువు అన్నాడు. Thank you నాగమామ అని నవ్వుతుంది భూమి. అలా కొంచెంసేపు ఉండి నాగేశ్వరరావు ఇంటికి బయలుదేరతాడు. నాగేశ్వరరావు వెళ్ళిన తర్వాత గౌరీ భూమి దగ్గరకొచ్చి, ఏంటే పెద్దవాళ్ళతో అలైనా మాట్లాడేది? ఇప్పుడు నేనేం చేశానమ్మా, మామ నాకు బాగా నచ్చాడు అందుకే మాట్లాడుతున్నా అంది. నాగమామ ఏంటే నువ్వేమన్నా సమంత అనుకుంటున్నావా? అంతకన్నా ఎక్కువే అనుకుంటున్నాను. ఏ ఏనన్నా కాదా అంటుంది. ఎవరి తల్లి కాదనేది, నువ్వు అందరికంటే చాలా అందంగా ఉంటావు అన్నాడు ప్రతాప్. భూమి గౌరీ సైడ్ చూసి ఎక్కిరిస్తుంది. అంతేలే, కాకి పిల్ల కాకికి ముద్దు అని ముఖం పక్కకు తిప్పుకుంటుంది గౌరీ. అంటే నేను కాకి పిల్లనా, మీ పిల్లని కాదా అని ఏడు పొందుకుంటుంది. కాదు కాదు అలా యాక్ట్ చేస్తుంది. చాలే ఇంకా ఆపు నీ ఓవర్ యాక్షన్ అంటుంది గౌరీ. కనిపెట్టేసింది, ఇంకొంచెం డోస్ పెంచాలి అని ఇంకొంచెం ఎక్కువగా సౌండ్ చేస్తూ ఏడుస్తుంది భూమి. ఆపు తల్లి ఆపు, చెవులు చిల్లులు పడేలా ఉన్నాయి, నువ్వు చాలా అందగత్తివి సరేనా అంటుంది గౌరీ. అది అలా రా దారికి అని అనేసి, నాకు నిద్ర వస్తుంది నేను బజ్జుంటాను అని పడుకునేస్తుంది. తర్వాత రోజు మార్నింగ్ లేచి అమ్మా అమ్మా అని గట్టిగా అరుస్తూ హాల్లోకొచ్చి, ఎందుకే కాకిలాగా కావు కావు అంటున్నావు, మామూలుగా పిలవలేవా అంది గౌరీ. మీ కోపంగా అంటే నేను కాకినా కాకినా అని గౌరీ మీదకి పోతుంది. ఈ రౌడీయిజం కూడా నేర్చుకున్నావే నువ్వు అంటుంది గౌరీ. భూమికి విసుగు వచ్చేసి, అమ్మా నేను చెప్పేది వినవే ఫస్టు. హా ఏంటో చెప్పు. అమ్మా అది అదేంటంటే. ఏంటే ఎవరైనా ప్రేమిస్తున్నావా ఏంటి? నన్ను చెప్పనివ్వమ్మా. హా చెప్పు చెప్పు. డాడీ ఏరమ్మా? లోపల ఆఫీస్కి రెడీ అవుతున్నారు. సరే డాడీని కూడా పిలువు, ఇద్దరికి ఒకేసారి చెప్తా. సరే ఉండు. ఏవండి ఏవండి? ఏంటి గౌరీ ఏమైంది? మీ సుపుత్రిక ఏంటో చెప్పాలట. ఏంటి తల్లి అది అని అడిగాడు ప్రతాప్. డాడీ అది నేను జాబ్ చేయాలి అనుకుంటున్నాను అని వాళ్ళ వైపే చూస్తుంది, ఏమంటారా అని. మంచిది, మన కంపెనీలోనే జాయిన్ అవ్వు, నీకు ఏ పోస్ట్ కావాలంటే దానిలో జాయిన్ అవ్వు అన్నాడు. డాడీ నేను మన కంపెనీలో జాయిన్ అవ్వాలి అనుకోవట్లేదు, నాకు క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చింది, నేను మా ఫ్రెండ్ ఒకే కంపెనీలో, సో అక్కడ జాయిన్ అవుదాం అనుకుంటున్నాను. మాతో చెప్పావు మాతోనే ఉంటానని. మీతోనే ఉంటాను డాడీ, మన ఊర్లోనే నాకు జాబ్ వచ్చింది, సో ఇక్కడే కదా, ప్లీజ్ డాడీ ఒప్పుకోండి. సరేనమ్మా నీ ఇష్టం, ఇక్కడే అంటున్నావు కదా, సో నాకు ఓకే అన్నాడు. Thank you daddy, మా ఫ్రెండ్ కూడా ఇక్కడే ఉంటుంది, తనకి ఇక్కడ ఎవరూ తెలీదు, నువ్వు అంతలా అడగాల, తను ఇక్కడే ఉంటుంది, ఓకేనా అన్నాడు. Thank you daddy, మా మంచి డాడీ అని హక్ చేసుకుంటుంది. కానీ ఒక కండిషన్. ఏంటి డాడీ అది? నాకు మాట ఇవ్వు, అప్పుడు ఒప్పుకుంటా. ఏం మాట డాడీ? అది తర్వాత చెప్తా, ముందు మాట ఇవ్వు. సరే డాడీ, మీరు ఏదైనా నా మంచే కదా కోరుకుంటారు, అందుకే మీకు మాట ఇస్తున్నాను. నన్ను నమ్ముతున్నందుకు చాలా thanks రా, నేను కూడా నీకు మంచి జరగాలి అనుకుంటున్నాను. ఓకే అమ్మా, ఇంకా నేను ఆఫీస్కి వెళ్తాను అన్నాడు. రండి డాడీ, టిఫిన్ తినేసి వెళ్దురు అని ప్రతాప్ని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకెళ్తుంది భూమి. తర్వాత ప్రతాప్ టిఫిన్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. భూమి కాసేపు గౌరీతో మాట్లాడి తన రూమ్కి వెళ్ళిపోతుంది. రూమ్లోకి వచ్చి దీపాకి కాల్ చేస్తుంది. దీపా కాల్ లిఫ్ట్ చేసి, చెప్పవే. ఒసేయ్ మా నాన్న జాబ్లో జాయిన్ అవడానికి ఒప్పుకున్నాడే అంది. వావ్ మంచి న్యూస్ చెప్పావు అంటుంది దీప. హా నేను ఒప్పుకోరేమో అనుకున్నా, బట్ ఒప్పేసుకున్నారు. మంచిది, ఎప్పుడు జాయిన్ అయ్యేది? ఏ నీ దగ్గర లెటర్ ఉందిగా చూసుకో అంది భూమి. ఏ నీకు అది కూడా చూడలేవా? నీకేగా కావాల్సింది, చూసుకో, నేను శామ్తో మాట్లాడాలి, ఉంటా అని బాయ్ అని కాల్ కట్ చేస్తుంది. ఛీ కట్ చేసింది, ఏది పూర్తిగా చెప్పదు అని అనుకుని మళ్ళీ కాల్ చేయాలని చేస్తుంది దీప. ఏంటే మళ్ళీ కాల్ చేశావు? నేను శామ్కి ఫోన్ చేయాలని చెప్పానుగా. నా తొందర నీకొచ్చిందేంటే మొత్తం చెప్పకుండా కట్ చేస్తున్నావు అంది దీప. ఇంకా ఏం చెప్పాలని ఆలోచించి, నువ్వు కూడా మా ఇంట్లోనే ఉంటున్నావు సరేనా అంది. వద్దు, నేను హాస్టల్లో ఉంటాను అంది దీప. మూసుకో, చెప్పాగా నువ్వు నాతోనే ఉంటున్నావు, ఇది ఫిక్స్. సరేలే మనం ఫిఫ్టీన్ డేస్లో జాయిన్ అవ్వాలి అంది దీప. హా తెలుసు, నువ్వు త్వరగా వచ్చే ఇక్కడికి అంది భూమి కూడా. హా వస్తానులే.
ఇంకేంటి, ఇలా కొంచెంసేపు మాట్లాడుకుని పెట్టేస్తారు. తర్వాత భూమి సామ్రాట్కి కాల్ చేస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.